అందరికీ నమస్కారం లష్కర్ అమ్మవారి మరి మహంగాళి అమ్మవారి బోనాల ఉత్సవ సందర్భంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ప్రజలకు సౌకర్యవంతంగా దర్శనం చేసుకునే అవకాశం కల్పించిన కమిటీ అందరికీ కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ గుడిలో ఉన్న పూజారులకు అధికారులకు మరి ఇప్పుడేవిచ్చేసినటువంటి కేంద్ర మంత్రి సోదరులు బండి సంజయ్ అన్న గారికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం మరి ఈసారి బోనాల ఉత్సవాలు ఒక దేవాదాయ శాఖ మంత్రిగా నేను జరిపించే అవకాశం రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను మరి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏ పార్టీ అయితే తెలంగాణ ఇచ్చిందో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ ప్రభుత్వం చేతుల మీదుగా అమ్మవార్లు దశాబ్ది ఉత్సవాలు బోనాల ఉత్సవాలు జరుపుకోవడం మరి అందులో మేము కూడా భాగస్వామ్యం కావడం చాలా హ్యాపీగా ఉంది మరి గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు కానీ ఈసారి మాత్రం ఎక్కడా చిన్న వీసమెత్తు అసౌకర్యం కూడా మరి బోనాలు తెచ్చేటువంటి భక్తులకు కానీ దర్శనానికి వచ్చేటువంటి ప్రజలకు కానీ కలగొద్దు అని చెప్పి మేము చాలా చాలా మీటింగ్లు కండక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ ను కూడా కోఆర్డినేట్ చేసి ముఖ్యంగా పోలీస్ బందోబస్తు ఎక్కువగా పెట్టాలి చిన్నపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులను కానీ ముసలి వాళ్ళను కానీ మహిళలను కానీ అదేవిధంగా ఎవరైతే జోగినిలు ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రత్యేక దర్శనం కల్పించాలని విఐపి దర్శనానికి గంటలు గంటలు వాళ్ళను వెయిట్ చేయించొద్దని ఆ రెండు నిమిషాల కంటే ఎక్కువగా కూడా వీఐపీలో మరి గుళ్ళల్లో ఉండకూడదు సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పి అన్ని రకాల ఆదేశాలు కూడా ఇచ్చి మరి ఈసారి బోనాలు ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కలగకుండా భక్తులకు మరి జరిపించిన ఘనత అన్ని డిపార్ట్మెంట్లది అని చెప్పాల్సిన అవసరం ఉంది ఎక్కడ ఉన్న కమిటీలు అక్కడ కూడా చాలా బాధ్యతతో అక్కడ సౌకర్యాలను చూసుకోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని మంచి అలంకరణ చేసి మరి మంచి మార్గం ఏర్పాటు చేసి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా బోనాలు సమర్పించే అవకాశం కల్పించి మొక్కులు చెల్లించుకునే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా ఈ బోనాలు అనేటివి మనం సమర్పించి మొక్కులు చెల్లించుకొని మళ్ళీ మనకు ఏం కావాలో అమ్మవారికి చెప్పుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం నీ దగ్గరికి వస్తాం తల్లి అని ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు మరి అదేవిధంగా రైతులు మంచి వర్షాలు రావాలని మంచి పంటలు పండాలని మనం ప్రజలందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని మనం తెలంగాణ అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి నేను అమ్మవార్లందరినీ కూడా మొక్కుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారికి ఒక స్థైర్యాన్ని ధైర్యాన్ని మరి ఆర్థిక బలాన్ని కూడా ఇచ్చి మరి బంగారు తెలంగాణ అభివృద్ధి దిశగా వారిని నడిపించాలని నేను అమ్మవారిని కోరుకోవడం జరిగింది కాబట్టి తప్పకుండా వచ్చే సంవత్సరం నాటికి తెలంగాణ పురోభివృద్ధి చెంది మళ్ళీ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటుందని తెలియజేసుకుంటూ ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఒక మహిళగా మొట్టమొదటగా నేను ఈ బోనాలు జరిపించే అవకాశం రావడం నా భాగ్యంగా భావిస్తూ అమ్మవారికి మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా దండం తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ప్రత్యేక బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో మంచి వెలుగు నిండాలని మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యతలో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై